ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి అన్నట్టు అయిపోయింది అనమాట నా పరిస్థితి. ఎందుకు ఇలా అన్నానంటే తినాలనిపించినప్పుడు భలే దొరికాయి చేపలు. త్రీ డేస్ నుంచి వెయిట్ చేస్తుంటే మళ్ళీ ఈ రోజు దొరికాయి అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేనే నాకు ఇలా ఫుల్ ఫన్ ఉంటుంది. ఇంకా మా నాన్న ఉంటే అయితే ఇంకా హ్యాపీ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేస్తాడు, బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. సో లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను కదా, వెంటనే క్లీన్ చేసేసాడు మా డాడీ అయితే నా కోసం. సో ఎంత మంచిగా ఉంది కదా, ఒకటే ముళ్ళు ఉంటుంది అనమాట ఇందులో. ఫ్రై కోసం కొన్ని పీసులు తీసుకున్నా. ఇంకోటి ఏంటంటే ఇది మా డాడీ స్వయంగా కూర్చొని దంచుకొని మా డాడీ కర్రీ చేస్తున్నాడు. సో తినాలన్నమాట, స్పైసీగా సూపర్ ఉంటుంది. మా మమ్మీ చేయక చాలా రేస్ అయిపోయింది, మా డాడీ చేస్తున్నాడు. ఫైనల్గా నేనేం చేస్తున్నా అంటే కొన్ని ముక్కలు తీసుకున్నాను కదా, ఈ ఫ్రై కోసమని ఇలా కలుపుతున్నాను. నార్మల్గా అల్లం పేస్ట్ వేసి చేసుకోవచ్చు, బట్ నేనేంటంటే ఇట్లా నార్మల్గా ఉప్పు కారం వేసి కలిపి ఫ్రై చేసుకుంటాను. సో నేను అన్నీ అయితే వీడియో క్లిప్ చేయలేదన్నమాట, నార్మల్గా కలిపేటప్పుడు తీసుకున్నాను. సో మీలో ఎంతమందికి ఫిష్ అంటే ఇష్టం? ప్రెగ్నెన్సీ టైంలో ఫిష్ తింటే చాలా మంచిది అనమాట. సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మంచిగా బతికున్న చేపలు ఇంటి ముందుకు వస్తే అందుకే తీసుకుంటూ ఉంటాను. సో లైక్ చేయండి.